ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం 2025 సంవత్సరం ఎలా ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు వేచి చూస్తున్నారు. ఈయన కుజుడు మనకు ఉగాది వరకు కూడాను రాజు, సైన్యాధిపతి. ఉగాది పంచాంగాన్ని బట్టి చూసినట్లయితే సైన్యాధిపతి అయినటువంటి వాడే రాజు అయ్యాడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు యుద్ధోత్సాహంలో పాల్గొనాలని రాజులు అంటే ప్రైమ్ మినిస్టర్స్ వీళ్ళంతా గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయి. అలాగే నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకి శని మంత్రి. ఈయన కొంచెం జాబ్స్కి సంబంధించి నేచురల్ చార్ట్లో మనకు అవకాశాలు తక్కువ చేయడానికి, ఎక్కువ ప్రెషర్ పెట్టడానికి ప్రోత్సాహకరంగా ఉంటుందని మనం గమనించాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బృహస్పతిని తీసుకున్నట్లయితే మనకు అక్టోబర్ 9, 2024 ఈయన ఉదయం 10:10 వృషభ రాశిలో తిరోగమనం చేస్తారు. వచ్చే సంవత్సరం మే 14న మిథున రాశి సంచారం చేస్తారు. రాత్రి 10 గంటల వరకు అక్కడే ఉంటాడు. ఇది ఈ గోచారం. ఈ గోచారం క్రమంలో తీసుకున్నట్లయితే మీకు బృహస్పతి వచ్చేసి అక్టోబర్ 9 అన్నాక ఇంతవరకు ఇక్కడే వృషభ రాశిలో ఉండే తిరోగమనం అంటే వెనక్కి వచ్చేస్తాడు. రోహిణి అటు సైడ్ వచ్చేస్తాడు అన్నమాట, మృగశిర నుండి. అలాగే ఈ తిరోగమనం మళ్ళా మే 14 వదులుతుంది. అప్పుడు ఈయన మిథున రాశిలోకి సంచరిస్తాడు, అక్కడే ఉంటాడు. ఈ రాహు వచ్చేసి మనకు 18వ తేదీ మే నెల 2025న కుంభరాశి సంచారం చేస్తాడు. కేతు వచ్చేసి మే 19వ తేదీ సింహరాశి సంచారం చేస్తాడు. శని భగవంతుడు వచ్చేసి మనకు ఈ యొక్క శని వచ్చే సంవత్సరం మే 14న 25, 29వ తేదీ ఈయన మీనరాశి సంచారం చేయనున్నాడు. మీనరాశిలోకి వచ్చినటువంటి శని ఇక్కడ ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రంలోకి వస్తారు. ఈ సమయంలో గురువు పైన శని వీక్షణ ఉంటుంది, మూడో ఇంటి వీక్షణ ఉంటుంది. సో అలాగే నెక్స్ట్ రాహు వచ్చేసి మీనంలోకి వచ్చినప్పుడు వీరిద్దరికి నక్షత్ర పరివర్తన వస్తుంది. ఎవరెవరికి? శనికి, రాహువుకు. శని భగవంతుడు పూర్వభాద్రలోకి వెళ్తాడు. అక్కడి నుంచి ఈయన చూసుకున్నట్లయితే ఈ పూర్వభాద్ర నుండి గురువును మూడో ఇంట చూస్తాడు కాబట్టి యుద్ధ మేఘాలు ఎక్కువగా కమ్ముకుంటాయి, ప్రజలు అస్థిమితంగా ఉంటారు, ఉద్యోగ భయాలు, అలాగే ప్రతి ఫీల్డ్ వారికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ రాహు వచ్చేసి ఈ యొక్క వాయు సంస్థ, వాయురాశి అంటే కుంభరాశి, వాయుతత్వం గల రాశి. ఈ రాశిలోకి వచ్చినప్పుడు చక్రవర్తులతో పాటు ప్రజలకు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం 9th number 2 + 2 + 5 9 number. ప్రతి ఒక్కళ్ళు రాజులు యుద్ధం వైపు మోచరిస్తూ, అంటే ఈ యొక్క ప్రధానమంత్రులు అలాంటి సూచనలు ఇవ్వటం మూలంగా అనేక రకమైనటువంటి యుద్ధాలలో పాల్గొనడానికి ప్రపంచమంతా ఉర్రూతలూగుతూ ఉంటుంది. శని ఈ యొక్క ఉత్తరాభాద్ర, అలాగే మనకు ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క దాన్ని పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు ఇక్కడ శని వీక్షణ కూడా బృహస్పతి పైన ఉంటుంది కాబట్టి నక్షత్ర పరివర్తన అలాగే రాశి పరివర్తన ఏర్పడటం మూలంగా అన్ని గ్రహాలు కూడాను ఈ యొక్క యుద్ధ ఉన్మాదంలో ప్రేరేపించడానికి ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే కేతు వచ్చేసి మనకు సింహరాశి సంచారం చేస్తారు. ఇక్కడ ఉత్తరా నక్షత్రం సంచరించినప్పుడు అలాగే ఈయన కొంత ప్రబలంగా మారకుండా దైవభక్తి ప్రేరేపించే విధంగా ఉంటాడు. శని భగవంతుని వీక్షణ ఈ యొక్క 2024 మార్చి వరకు ఉంటుంది కాబట్టి 29 వరకు. తర్వాత ఈయన మీనంలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ షష్టాష్టకం పడుతుంది శనికి కేతువుకి. దీని మూలకంగా అనేక రకమైనటువంటి ప్రబలమైనటువంటి యుద్ధాలు, అలాగే కరువులు, కాటకాలు, నిరుద్యోగ సమస్యలు, భూమి పైన ఉపద్రవాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇది గోచారం అనేది ఈ సంవత్సరం ఇక 2025 సంవత్సరం గోచారం వరల్డ్ వైజ్ జరిగే గోచారం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క మిగతా ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుంది తీసుకున్నట్టయితే మేషరాశి వారికి 2లో గురువు, మీకు వచ్చేసి ఈయన 9th house planet వ్యయాధిపతి కాబట్టి పూజ్యత భావాలు పెరుగుతాయి. అలాగే అనేక రకమైనటువంటి మనోభావాలు దెబ్బతినకుండా చక్కగా ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. రాహు వచ్చేసి మీకు వ్యయంలో ఉన్నాడు. అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఎంతవరకు రాహు మే 18, 2025 వరకు ఉంటుంది కుంభంలో. తర్వాత కుంభంలోకి వస్తాడు 2018 మే నెలలో. 2025 మే 18వ తేదీ ఈయన కుంభరాశి వీడి మీనరాశి సంచారం చేస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు శని గురువుని చూస్తాడు కాబట్టి ఇక్కడ కూడా యుద్ధోన్మాదంతో ప్రజలు ఇబ్బంది పడతారు. మేషరాశి వారికి ఈ యొక్క శని ప్రభావం అధిక మొత్తంలో పడుతుంది. ఫైనాన్షియల్ స్ట్రాటజీ మీద పడుతుంది. దాని మూలకంగా లాసెస్ వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కేతు వచ్చేసి మీకు ఈ యొక్క మే నెలలో 19వ తేదీన సింహరాశిలోకి వెళ్తారు కాబట్టి ఇక్కడ దైవభక్తి పెరుగుతుంది. యోగా ఇలాంటి వాటిల్లో కొంచెం ముఖ్యంగా పాల్గొంటారు. సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, మీకు మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే బృహస్పతి మీకు రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి 9th house planet ఎక్కువ పూజలు పురస్కారాలు వీటిల్లో ఎక్కువగా పాల్గొంటారు. రాహు విహారయాత్రలకి, కలత నిద్రలకి వీటన్నిటికీ ప్రామాణికంగా ఉంటాడు. ఈ యొక్క మేషరాశి వారికి మీ జాతకాన్ని విశ్లేషించుకున్నట్లయితే ఇంకాస్త మీ గోచారాన్ని, గ్రహస్థితిని, లగ్నాన్ని వీటిని బట్టి చూసినట్లయితే మనకు మంచి మంచి అవకాశాలు చేజారిపోకుండా బాగా వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇది యొక్క గోచారంలో 2029 గోచారంలో మనకు మేషరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. మీరు సుబ్రహ్మణ్యాష్టకం, లక్ష్మీ నరసింహ రుద్రకవచం ఇవన్నీ చదువుకున్నట్లయితే కొంత బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ వ్యక్తిగత జాతకాన్ని మనం డిపెండ్ అయ్యి దాన్ని బట్టి మనం చూసుకోవాలి. కాబట్టి ఒకసారి మీ జాతకాన్ని పరిశీలింపజేసుకుని మీ జాతకంలో ఏ గ్రహం వీక్గా ఉంది, మెయిన్ హెల్త్, ఫైనాన్స్ వీటిపైన ప్రభావం చూపుతుంది. కాబట్టి వీటి నుంచి మీరు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూసుకొని కాంటాక్ట్ అయ్యి తగు శాంతులు, అలాగే యోగ ముద్రలు, యోగా కూడా తెచ్చుకున్నట్లయితే కొంత హెల్త్ మీకు ప్రాపర్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి గమనించగలరు. స్వస్తి.